రే బ్రదర్, ఏంట్రా రజనీలాగెళ్ళి గజనీలాగొచ్చావు? బ్రదర్, నేను లేకుండా కొబ్బరి నీళ్ళు తాగావు కదూ?
కొబ్బరి నీళ్ళు కాదురా, అది నాలో నీరు.
అయ్యా
చూడగానే ఉచ్చ పడిపోయిందిరా. వాడు ఎన్కౌంటర్ పోలీసురా బ్రదర్. ఫటాఫటామని కాల్చేస్తున్నాడు. మామూలుడు కాదురా, మోకాలు దండేసి నలుగురిని కూర్చోబెట్టి తుపాకీతో కాల్చి పారేశాడు.
రే రే రే, ఎందుకురా భయపడతావు? గన్ను చూసి భయపడే వంశమా మనది?
అక్కడ పరిస్థితి చూస్తే నీకు అర్థమయ్యేది బ్రదర్.
బ్రదర్, నేను లవ్ చేయడం చూసావు, నేను comedy చేయడం చూసావు, నా యాక్షన్ పార్ట్ చూసావా?
లేదురా.
అది నువ్విప్పుడు చూస్తావు. పద. కంప్లైంట్ ఇస్తే తీసుకోనంటారేంటి సార్? మీకు మీ ఫ్రెండ్ ఎంత ముఖ్యమో నాకు నా ఫ్రెండ్ అంతే ముఖ్యం సార్.
తీసుకోండి.
ఏరా,
అంతే.
ఏమయ్యా, ఎవరు వాళ్ళు మన ఆఫీసులో గొడవ చేస్తున్నారు?
కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చారు సార్.
తీసుకుని పంపించాడే.
వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చింది మీ మీదే సార్.
నా మీద?
ఇప్పుడు మీరు కంప్లైంట్ తీసుకోకపోతే మేము కమిషనర్ ఆఫీస్ ముందు కూర్చొని గొడవలు చేస్తాం, ధర్నాలు చేస్తాం.
హలో,
రా బ్రదర్. రే, నీకు సెంట్రల్ ఏసీలో చెమటలు పడుతున్నాయేంట్రా?
ఏసీ వల్ల కాదురా, ఆ ఏసీపీని చూస్తేనే ఎక్కడెక్కడో చోట్ల పడుతున్నాయి.
అయ్యో
నాకిప్పుడు ఒళ్ళంతా వణుకొచ్చేస్తుంది బ్రదర్.
రేయ్, నీకిప్పుడు ఉండాల్సింది వణుకు కాదురా, ధైర్యం. నిన్ను చూసి వాడికి రావాలి వణుకు. ముందు ఇవన్నీ తీ.
అరే అరే ఇప్పుడు ఎందుకురా షర్టు ఈ బటన్స్ అని ఇప్పేస్తున్నావు?
రేయ్, అలాంటి వాడిని ఎదుర్కోవాలంటే బాడీ అయినా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ అయినా ఉండాలి. నీకెలాగో బాడీ లేదు కదా, బాడీ లాంగ్వేజ్ తో మేనేజ్ చెయ్యి. పదా. అదే సార్, మా బ్రదర్ బాడీ లాంగ్వేజ్ చూడండి సార్. ఆహా, అది అదే కంటిన్యూ చెయ్యి. ఓహో,
నువ్వేమన్నా పిస్తావా? కమిషనర్ ఆఫీస్కి కాలు ఎగరేసుకుంటూ వస్తున్నావు. సార్ నీతో పాటు వచ్చారుగా, ఎంత డీసెంట్గా ఉన్నారు చూడు.
వీడి బాడీ లాంగ్వేజ్ నాకు అర్థం కావడం లేదే.
ముందు బటన్స్ పెట్టుకెళ్ళరా రాస్కెల్.
పద పద, నువ్వు బాధపడకు, పద, పర్వాలేదు, పద బ్రదర్, పద పద, ఏం కాదు. రే రే రే, జాగ్రత్త జాగ్రత్త, చూసుకో.
చెప్పండి.
సార్, అదేంటంటే, can I drink some water? Thank you sir.
తను ఎందుకు టెన్షన్ పడుతున్నాడు?
సార్, మావాడు మీతో ఏదో తేల్చుకోవాలని వచ్చాడు.
రే, ఆడి గన్ను రెడీ చేసి పెట్టుకున్నాడు.
ఏమైంది బ్రదర్?
ఇప్పుడు నీ సెటైర్లు అవసరమా?
భయపడకరా, ధైర్యంగా ఉండు, నేనున్నాగా.
ఏయ్, మ్యాటర్ ఏంటో చెప్పు.
సార్, వాడత్త కూతుర్ని నేను లవ్ చేస్తున్నాను.
సరే.
నా అత్త కూతుర్ని వాడు లవ్ చేస్తున్నాడు.
సరే.
వాడత్త కూతుర్ని మీరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. వాడత్త కూతుర్ని మీరు పెళ్లి చేసుకుంటే మరి నేను ఏ అత్త కూతుర్ని పెళ్లి చేసుకోవాలి సార్? కరెక్ట్గా మాట్లాడేసరికి కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు.
ఎవర్రా నువ్వు?
రే మనం తెలియదంటాడేంటి?
వీడొచ్చాడేంటి? నెక్స్ట్ ఎన్కౌంటర్కి ప్లాన్ చేస్తున్నాడా?
నువ్వు వెళ్ళి బండి రెడీ చేయి. రండి, వెళ్తూ మాట్లాడుకుందాం.
ఎస్, వెళ్దాం సార్.
ఎక్కడికి పిలుస్తున్నాడు రా?
రే లంచ్ టైం కదా, ఏదైనా హోటల్లో కూర్చొని భోంచేస్తూ మాట్లాడుకుందాం రమ్మంటున్నాడు. పదా వెళ్దాం.
నాన్ వెజ్ హోటల్ దగ్గర ఆపమని చెప్పరా వాడికి? హోటల్కి తీసుకెళ్తానన్నావు, బస్ స్టాండ్కి తీసుకొచ్చాడేంటి?
అదే కదా.
సార్ టికెట్స్.
రే సినిమా టికెట్లు అనుకుంటారా?
ఇందులో 2 టికెట్లున్నాయి.
ఏ సినిమాకి సార్?
జీవితంలో మీరెప్పుడూ నాకు కనపడకండి. వెంటనే మీ ఊరు వెళ్ళిపోండి.
ఏంటి సార్, మేం మీతో సీరియస్గా మాట్లాడుతుంటే ఏదో స్కూల్ పిల్లల్ని బస్సు ఎక్కించి పంపించినట్టు మా చేతిలో టికెట్లు పెట్టి ఊరికి పంపంటారేంటి? డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా అని డీసెంట్గా మాట్లాడుతున్నాం, లేకపోతే మీరు డిపార్ట్మెంట్కి వచ్చాక రౌడీ ఏమో, మావాడు స్కూల్ డేస్ నుండే రౌడీ.
నేనెప్పుడు రౌడీజం చేశానురా? నా చావుని తత్కాల్లో బుక్ చేస్తున్నావేంట్రా?
రే ఆగరా, నేనున్నాగా.